ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యి, జ్యోత్స్న గ్రూప్ లో జాయిన్ అయ్యి నేను nearly one year. So much. Father leave అయ్యారా? Thank you father, thank you so much, thank you thank you father, thank you so much,
ఉన్నానమ్మా, ఉన్నాను, నేను వింటున్నాను వింటున్నాను. చెప్పమ్మా, నేను వింటున్నాను వింటున్నాను.
thank you father, thank you so much. అందరికీ ప్రైజ్ the lord. నేను నిర్మల. నా వాయిస్ వస్తుందా?
ఎస్ అక్క, వస్తుంది అక్క.
ఓకే. ఆ ముందుగా నేను గ్రూప్ లో ఆల్మోస్ట్ one one and half year అవుతుంది.
అక్క అక్క కొంచెం మ్యూట్లో పెట్టుకోండి అక్క, వేరే వాళ్ళు. స్వర్ణక్క ప్లీజ్.
ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యి, జ్యోత్స్న గ్రూప్ లో జాయిన్ అయ్యి నేను నియర్లీ వన్ ఇయర్ అవుతున్నట్లుంది, వన్ ఇయర్ దాటిందేమో. నాకు యాక్చువల్లీ నాకు ఇష్టం ఉండదు అనమాట గ్రూప్ లో జాయిన్ అవ్వటము. చాలా సార్లు అడిగింది జ్యోత్స్న, నేను లేదమ్మా లేదమ్మా అనేదాన్ని. ఎందుకంటే మనకి దైవ ప్రార్థన కంటే కూడా నేను అంటే మన గ్రూప్ లో అని చెప్పట్లా, వేరే గ్రూప్ లో విన్నాను కాబట్టి కొంచెం నాకు డిస్టర్బ్ అనిపించి నేను లేదమ్మా అని చెప్పాను. కానీ నాకు దేవుడు మళ్ళా ఎందుకో ప్రేరేపించాడు, తెల్లారుజామున కాబట్టి ఏ డిస్టర్బెన్స్ ఉండదు అక్క, early morning three o'clock అక్క డివైన్ మర్సీ అంటే ఇక నాకు ప్రేరేపణతో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత చాలా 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 బాగా ప్రేయర్ జరిగేది. ఎన్నో అద్భుతాలు దేవుడు మా అందరి ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు చేశాడు. మళ్ళా మధ్యలో ఏంటంటే కొంచెం నాకు హెల్త్ అప్సెట్ అవడం వల్ల ఎర్లీ మార్నింగ్ జాయిన్ అవ్వలేకపోతున్నాను నేను. అప్పటి నుంచి జాయిన్ అవ్వట్లేదు. మొన్న రీసెంట్ గా దేవుడు నాకు ఒక వార్నింగ్ ఇచ్చాడు, విలాప గీతాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదో వచనము చదువు అనేసి. కానీ చూస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, కానీ గ్రూప్ లో జాయిన్ అవ్వట్లేదు. ఎర్లీ మార్నింగ్ అని కాదు, ఐదో ఐదు గంటల టైంలో లేచి ఎర్లీ మార్నింగ్ అయితే ప్రేయర్ చేసుకుంటున్నాను. అంటే కేవలం నా కోసం, నా కుటుంబ కోసం మాత్రమే ప్రేయర్ చేసుకుంటున్నా. ఆ నేను నా సాక్ష్యం ఏంటంటే మరియ తల్లి గురించి అండి. ఎవ్వరు తప్పుగా అనుకోకండి. ఇందులో చాలా మంది అన్ని సంఘాల వాళ్ళు కూడా ఉన్నట్లు ఉన్నారు, వేరే వేరే సంఘాలు డినామినేషన్ కి సంబంధించిన వాళ్ళు. నేను మరియ తల్లి గురించి ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి నేను చెప్పాలి అనుకుంటున్నా సాక్ష్యము. ఎప్పటికంటే నాకు ఆలోచనలు నేను జపమాల నోటితోనే జపించినట్లు అయిపోద్ది, ఆత్మతో జపించను, నాకు అంత కాన్సన్ట్రేషన్ ఉండదు. జోష్ నాకు కూడా తెలుసు, నేను చెప్పాను నాకు కాన్సన్ట్రేషన్ ఉండదురా, నేను ఒక్కదాన్ని చేస్తున్నా అని చెప్పి. కానీ మన గ్రూప్ లో రజనీ అని ఉండేది. రజనీ ఏమందంటే, అక్క నాకు కూడా నాకు ఇట్లా అవుతుంది అక్క, నువ్వు నేను కలిసి జపమాల చేపిద్దామా అంటే అక్టోబర్ మంత్ నుంచి స్టార్ట్ చేసాము, అక్టోబర్ ఫస్ట్ నుంచి జపమాల మాసం కదా, సరే అమ్మా అని చెప్పి ఈవినింగ్ జపిస్తూ ఉన్నాము. స్టార్టింగ్ నేను రజనీ అయింది, తర్వాత నా కూతుర్ని కూడా కూర్చోబెట్టాను, మేము ముగ్గురు అయ్యాం. అంటే ఇంకొక ఆమె కూడా జాయిన్ అయింది, నలుగురు ఇట్లా ఒక అందరూ ఒక ప్రతి ఒక్క పది పూసలకి మనం ఒక్కొక్క గుర్తుకి కొన్ని కొన్ని ఇంటెన్షన్స్ దేవుడికి సమర్పించుకుంటూ మరి తల్లి ద్వారా ప్రార్థన చేస్తూ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్తుంటే ఒక వన్ వీక్ లో యాక్చువల్లీ ఏంటంటే నేను ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఎవరితో చెప్పుకోలేదు. అంటే ఫైనాన్షియల్ గా కూడా కొంచెం ఇబ్బందిలో ఉన్నాను. అలాగే ఏంటి అంటే సమాధానం లేదు నాకు నా హస్బెండ్ మధ్యలో. ఏదో ఉన్నాము అంటే ఉన్నాము, ఇంట్లో ఇది లేదు. కాకపోతే ఏంటంటే ఏదో ఉన్నాం అంతే, కానీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది లేదు ఎక్కడ కూడా. ఆయనకి నా బాధ్యత ఏంటి, నేను భార్యగా ఆయన చేయాల్సింది వండి పెట్టడం అంతవరకు. ఆయన బాధ్యత ఏంటి, భర్తగా మాకు కావాల్సింది సమకూర్చడం అంతవరకే ఉందన్నమాట. ఇంకా మనస్ఫూర్తిగా మాట్లాడుకోవటం అట్లా ఏం లేదు. ఆల్మోస్ట్ చాలా మంది గృహాల్లో ఇదే ఉంటుండొచ్చు నాకు తెలుసు, అందరికి కాదు కొంతమందికి నేను చెప్తున్నా, నేను ఫేస్ చేశాను కాబట్టి ప్రాబ్లం నాకు తెలుసు, అది చెప్తున్నా. కానీ నేను ఎందుకో దేవుడు ప్రేరేపిస్తున్నాను అనమాట, నీ హస్బెండ్ కూడా కూర్చోబెట్టు అని చెప్పి. జపమాల ఆయన ఒంటరిగా జపిస్తాడు, జపమాల చాలా ఇష్టం దానికి ఆయనకి మరే తల్లి అంటే. కానీ మాతో కలిసి చెప్పాడు, ఆయన ఒంటరిగా చెప్పుకుంటాడు. నేనేమన్నానంటే మనం మేమిద్దరం చెప్తున్నాం కదా, మన ముగ్గురం చెప్పుకుందాము, ఫ్యామిలీ ప్రేయర్ లేకుండా అయిపోయింది, ఏది మనకి మంచిగా అనిపించట్లేదు, ఇంట్లో కూడా చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ లాగా కనబడుతున్నాయి, చేద్దాము అంటే తను ఏకీభవించాడు. స్టార్టింగ్ ఏకీభవించాడు, కంటిన్యూ అట్లాగే కంటిన్యూ చేస్తున్నాము. ఒక్క రోజు కూడా జపమాల చెప్పకుండా అక్టోబర్ ఫస్ట్ నుంచి ఈ రోజు పద్నాలుగు పదమూడో తారీఖు కదా, ఒక్క రోజు కూడా మేము ఆపలేదు. మేము ముగ్గురు, నా నా కూతురు, నేను, నా హస్బెండ్. ఎయిట్ థర్టీకి నేను లీవ్ అయిపోతున్నాను జాయిన్ అయినా కూడా, లేకపోతే నాకు టైం లేకపోతే నేను జాయిన్ అవ్వట్లేదు ఈవినింగ్ ప్రేయర్ లో. ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో ఆటోమేటిక్ గా మా ఇంట్లో ఎట్లా అంటే ఒకలాంటి వెలుగు, ఈ మా ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ కొంచెం తగ్గిపోతున్నట్లు అయిపోయింది. దేవుడి గురించి మాట్లాడటం, వాక్యాలు ధ్యానించుకోవటం, అట్లా ఎట్లా అయితే మా ఇద్దరి మధ్య దూరం ఏదైతే ఉందో, మా మేము ఇట్లా ప్రార్థన చేసుకుంటూ అందరి గురించి ఇంటర్సెషన్ చేస్తున్నప్పుడు గొప్పగా అంటే మరీ తల్లి ద్వారా మా ఇంట్లో కూడా అద్భుతాలు జరగటం స్టార్ట్ అయినాయి అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే నాకేదో డబ్బులు వచ్చేస్తున్నాయి, నాకేదో సంపద వచ్చేసింది అది కాదండి నేను చెప్తున్నది. ఇక్కడ ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నది మేము ముగ్గురు మనుషులము, మా ముగ్గురులోనూ సఖ్యత లేకపోతే ఇంకా మేము క్రైస్తవత్వానికి అర్థం లేదనమాట. మేము ఇంట్లో సమాధానం పడకుండా ఎదుటి వాళ్ళతో ఎక్కడ సమాధానం పడతాం? అట్లా మా ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఆటోమేటిక్ గా తగ్గిపోయిందండి. ఇప్పుడు ఇది వరకు ఉన్న యాంగర్నెస్ ఆయనలో లేదు. ఇది వరకు నన్ను చూస్తేనే చిరాకు పడేవాడు, నాతో మాట్లాడాలంటేనే విసుక్కునేవాడు. అలాంటిది అసలు ఇప్పుడు ఏం లేదు, మంచిగా మాట్లాడుతున్నాడు, చాలా చాలా మంచిగా ప్రతి విషయాన్ని నాతో షేర్ చేస్తున్నాడు. ఎక్కువగా కూడా ఏంటి అంటే వాక్యానుసారం మేము వాక్యం ధ్యానిస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడన్నా నేను విన్నాను అనుకో యూట్యూబ్ లో ఈ ఈ వాక్యం బాగుంది అనుకుంటే వెంటనే రాసి పెట్టుకుని అది నా హస్బెండ్ తో డిస్కస్ చేస్తున్నా, దాన్ని ధ్యానిస్తున్నాం. ఆయన వింటే యూట్యూబ్ లో ఆయన కూడా ధ్యానిస్తున్నా. ఆటోమేటిక్ ఏమైపోయిందంటే మా ఇంట్లో చాలా అంటే చాలా ఒకలాంటి పీస్ఫుల్నెస్ వచ్చేసింది. అది ఎవరి ద్వారా అయింది అంటే కేవలం ఈ జపమాల జపించటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచే చాలా అంటే నెమ్మది కలిగింది. నేను అది చెప్పాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాను జ్యోత్స్నని, అమ్మ నేను చెప్తాను తల్లి, ఆ, మరియ తల్లి గురించి ఎంతో మంది తప్పుగా అనుకుంటూ ఉంటారు. నాకు అసలు ఒక్కదాన్ని చెప్పగలిగేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటి అంటే జపమాల చెప్పకుండా ఆ రోజు నిద్ర కూడా పట్టట్లేదు. అట్లా దీనికి వెళ్ళిపోయామన్నమాట. ఇవన్నీ కేవలం మనము ఇప్పుడు ఎవరినో అడుగుతాం, అక్క నా కోసం ప్రేయర్ చేయండి, ఫాదర్ నా కోసం ప్రేయర్ చేయండి అంటాం. అలాగే మనము మనకంటే ఎన్నో రెట్లు పరిశుద్ధురాలైన మరియ తల్లి ద్వారా మనం ప్రార్థన అడుగుతున్నాం, అమ్మా మా కోసం ప్రార్థించండి, వీళ్ళ కోసం ప్రార్థించండి. మీరు మీ ఇంట్లో కూడా నేను పొందుకున్న ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని మీ ఇళ్లలో కూడా చాలా మంది అండి, కుటుంబాల్లో సమాధానాలు లేవు. చాలా మంది చెప్తూ ఉంటారు నాకు, మనం బయటకు చెప్పుకోలేకపోయినా మీ అంత మీ మనకి తెలుసు, ఎవరికి వాళ్ళకే తెలుసు మన ఇంట్లో ఏ ఏ పరిస్థితి ఉంది అనేది భార్యాభర్తల మధ్య. ఖచ్చితంగా ఇది ఫలిస్తుందండి. మీరు మీ పిల్లల్ని కూర్చోబెట్టిన మాట వినట్లేదు, పిల్లలు అస్సలు మాట వినట్లేదు.
ఆమేన్.
కానీ ఎందుకు వినట్లేదంటే మనం ప్రేయర్లో వాళ్ళని కూర్చోబెట్టట్లా. మనం చేస్తున్నప్పుడు వాళ్ళు బయట ఆడుతున్నారు, లేదంటే ఫోన్ చూస్తున్నారు. అదే వాళ్ళని ఫోన్ తీసి పక్కన పెట్టేసి మన పక్కన మోకరించేలాగా చెయ్యండి, ఖచ్చితంగా వింటారు మాట. ఇప్పుడు విననప్పుడు పెద్ద అయిన తర్వాత మనం ఏం చేయలేం. తర్వాత ప్రభా నా పిల్లలు నా మాట వింటలేదంటే మనం ఏం చేయలేం, నా భర్త నా మాట వింటలేదంటే ఏం చేయలేం. కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు తగ్గించుకుని మీ భర్త ముందు ఇట్లా ప్రార్థన చేద్దాం, ఇట్లా చెప్పు, మీరు మీరు చేయండి, మీరు స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్ గా ఆయన కూడా మీతో వచ్చి జాయిన్ అవుతారు. మీ ఇళ్లలో పరిస్థితులు కూడా మారాలని, నా ఇంటి స్థితి మారింది కాబట్టి మీ కుటుంబాల్లో కూడా పరిస్థితులు మారాలని చెప్పుకుంటున్నాను, చెప్తున్నానండి. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. నిజంగా దేవుడు అక్క చెప్పిన సాక్ష్యం బహుఘనంగా దీవించును గాక. ఇంకా ఇంకా నిర్మలక్కని, సత్యనారాయణని, వాళ్ళ బేబీని దేవుడు ఇంకా ఇంకా సమృద్ధి బాటలో నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. సో నిజంగా నేను ఎందుకు మొదట్లో ఈ మాట అన్నానంటే బాధ పెట్టాలని కాదండి. గ్రూప్లు కొన్ని రోజులే, కానీ కుటుంబము మనం చనిపోయేంత వరకు మనతో ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది త్రీ ఏఎంలో జాయిన్ అవుతారు, ఎయిట్ పిఎం ప్రేయర్లో జాయిన్ అవుతారు. కొన్ని రోజులకు కొంతమంది ఇంట్రెస్ట్ పోతుంది, ఎందుకంటే చేసిన వాళ్ళే చే చేస్తుండడం, ప్రేయర్ జాయిన్ వాళ్ళే జాయిన్ అవ్వడం. మన దృక్పథం ఎలా ఉంటుందంటే అండి, మానవాళది ఎవరైనా ఎక్కువగా మనకి అవైలబుల్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి గౌరవం ఇవ్వడం కూడా మనం మానేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎట్లా చెప్పాలి దేవా, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఎవరో నాకు తెలిసిన వ్యక్తో, లేకపోతే నా కుటుంబ సభ్యులో, లేకపోతే నాకు దూర బంధువు అనుకోండి, నేను వంద సార్లలో తొంభై తొమ్మిది సార్లు నేను సహాయం చేశాను అనుకోండి. ఒకే ఒక్కసారి ఏదో బై మిస్టేక్లో తప్పయింది, తప్పుగా మాట్లాడానో లేకపోతే ఆ వందోసారి నేను చేయలేకపోయాను. ఈ తొంభై తొమ్మిది సార్లు చేసిన మేలు మర్చిపోయి ఆ వందోసారి చేసిన తప్పును పట్టుకొని హింసిస్తూ ఉంటారు కొంతమంది. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, గ్రూప్ ప్రేయర్స్ మనకి రోజు రోజు మనం ఎలా ఉంటామో మనకు తెలియదండి. ఎవరన్నా ఏదైనా ఒక మాట, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఆంటీ ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పబోయారు, నేనేమన్నాను, ఆంటీ దయచేసి ఇప్పుడు వద్దా అంటే తర్వాత కాల్ చేసి చెప్పండి అన్నాను. ఒకవేళ ఇప్పుడు మీరందరూ పాజిటివ్గా తీసుకుంటే బాగానే ఉంటుంది, కానీ నెగిటివ్గా తీసుకుంటేనే ప్రాబ్లము. కానీ మనం తీసుకోమది, సాతాను చేస్తాడు అది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, మరి ఈ గ్రూప్లో ఉన్నప్పుడే అంతమందిని సాతాను అలా అట్రాక్ట్ చేయగలిగితే మరి కుటుంబంలో ఉన్న భర్త పరిస్థితి, భార్య పరిస్థితి, బిడ్డల పరిస్థితి ఏంటి? కాబట్టి మనం అందరం చేయాల్సింది ఒకటే అండి. అక్క చెప్తున్నట్లుగా, నిర్మల అక్క చెప్తున్నట్లుగా జపమాల ప్రార్థన ఎలా అయితే జపమాల ఉంటుందో అలా దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి మన కుటుంబాలన్నీ ఐక్యమవుతాయండి. ప్రేమ, సమాధానం, శాంతి దేవుడు చేస్తాడు. అందుకే మనం స్లీవ ఉంది, మొదట్లో స్లీవతో స్టార్ట్ చేస్తున్నాం, చివరిలో స్లీవతో మనం ఎండ్ చేస్తున్నాం. అంటే ఏంటి? పరలోక ప్రార్థన, దేవ ప్రా దేవమాత ప్రార్థన, అంటే ఇన్ the sense మంగళవార్త ప్రార్థన చెప్తున్నాం. ఇదంతా బైబిల్లో ఉంది. ఆల్రెడీ నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి ఇంత ముందు కూడా. మనం మొత్తం దేవుణ్ణి స్తుతించేది అందులో, కానీ మధ్యవర్తిత్వ ప్రార్థన అడుగుతున్నాం మరి అతని, అంతే అండి. కాబట్టి దయచేసి మీరు అందరు గుర్తుపెట్టుకుని ఇది స్ప్రెడ్ చేయండి మీ కుటుంబాలు. ఇప్పుడు అక్క నిర్మల అక్క స్ప్రెడ్ చేసింది, మనందరికీ ఒక గొప్ప సాక్షిగా నిలబడింది, దేవుడి సాక్షిగా మనందరికీ ఒక ఉదాహరణగా కనబడుతుంది. అదేవిధంగా మనం అందరం కూడా వేరే వాళ్ళకి ఆ దేవుడికి సాక్షిగా, మరియ తల్లి మరియ తల్లికి గౌరవార్థకంగా, మన కుటుంబాలకి ఆశీర్వాదకరంగా మనం మారాలంటే తప్పకుండా మనం ఇనిషియేషన్ తీసుకోవాలి. అక్కడే కూర్చొని ఇంకా నేను బాలేను, నేను బాలేను, నేను బాలేను, ఒక భార్యగా నువ్వు అనుకుంటే నీ భర్త కదలదు. నీ ఒక భర్తగా నీ భార్యని నువ్వు మార్చలేవు, ఒక భార్యగా నీ భర్తను నువ్వు మార్చలేవమ్మా, నీ బిడ్డల్ని మార్చలేవమ్మా, కానీ ప్రార్థన మారుస్తుంది. కాబట్టి దయచేసి అండి, నేను మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నాను, గ్రూపులు ఎక్కువ రోజులు ఉండవు. దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఏంటి అంటే ఇదిగో ఒక్కరిని వెయ్యి మందిని చేస్తా అన్నాడు దేవుడు. ఒక్కరిని వెయ్యి మందిని చేయడం అంటే అర్థం ఏంటంటే అండి, ఇప్పుడు ఒక్కరున్నారు వెయ్యి మంది గ్రూప్లో యాడ్ అవుతారని కాదండి. నువ్వు ఒక్కదాని మారావు, ఇదిగో నీ నీలో నేను పెట్టిన ఆత్మ ద్వారా వేల మందిని కదిలించగలిగిన శక్తిని నేను నీకు ఇస్తాను అని అర్థం అండి. అంటే హృదయం కదులుతుంది అని అర్థం, దానికి అర్థం అది. అంటే నాకు ఎలా అర్థమైందంటే, ఫాదర్లు వాక్యం చెప్పడం చెప్తున్నప్పుడు నేను వినడం ద్వారా నాకు అర్థమైంది, అదండి దానికి అర్థం. అంతేగాని ఒక్కరిని ఒక వెయ్యి మందిని తీసుకొచ్చి గ్రూప్లో కూర్చోబెట్టుకోవడం కాదు. ఏం చేసుకుందాం గ్రూప్లో కూర్చోబెట్టుకొని? స్వస్థత లేదు, ఆ దివ్యబలి పూజ లేదు, ఫాదర్ల దగ్గరికి వెళ్ళి ఇదిగో అనాయింటింగ్ వలలో ఉంటుంది, క్రీస్తు అభిషేకం వలలో ఉంటుంది, అభిషేకం మనలో లేదు, మనం మనం ఏం చేద్దాం? మనలో అభిషేకం రావాలంటే మనం గురువుల దగ్గరికి వెళ్ళాలి, దివ్యబలి పూజకు అటెండ్ అవ్వాలి. వారి ద్వారా ఇదిగో దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు అభిషక్తుడు, క్రీస్తు అభిషక్తులండి గురువులు. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, గ్రూపు గ్రూపు గ్రూప్ అని మీరు ఉండండి అని మాత్రం నేను అననండి. మనకి శక్తి ఉండదు ఒక్కొక్కసారి. ఆ సమయంలో గ్రూప్ మెంబర్స్ అందరూ ఏం చేస్తారంటే మన కోసం ప్రార్థిస్తారు. ఇప్పుడు నేను ఏదైనా బాధలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, ఏదైనా ఒక ప్రార్థన నాకు రిక్వెస్ట్ కావాలి, విజ్ఞాపన ప్రార్థన అతి శక్తివంతమైనది. పరలోక రాజ్యంలో మన దేవుడు యేసు ప్రభువు వారు చేస్తున్నది ఏంటి అంటే, ఇదిగో విజ్ఞాపన కర్త వలె మనందరి కోసం ఎల్లవెల్లలా నిద్రపోకుండా దివారాత్రంలో మన కోసం ప్రార్థిస్తున్నాడు. అదే విధంగా తన తల్లి అయిన మరియ తల్లి కూడా ఇదిగో మన కోసం కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంది పరలోక రాజ్యంలో. కాబట్టే అద్భుతమైన జపమాలను ప్రార్థించడం ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి.
కాబట్టి అండి దయచేసి మీరు ఇప్పుడు ఈ ఎయిట్ పిఎం ప్రేయర్ అయిపోతుంది, నైన్ నైన్ థర్టీ టెన్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైతే పడుకుంటున్నారో బెడ్కి వెళ్లే ముందు మీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళండి. అయ్యా నా చేతిలో చేయండి అని అడగండి, లేకపోతే మీరు చేయండి, లేకపోతే కూర్చోండి, నీల్ డౌన్ చేయండి, what ever you are. నీకు ఎలాంటి ఆ యొక్క పొజిషన్ కంఫర్టబుల్ కూర్చో, లేకపోతే మోకరించు, లేకపోతే చేతులు లేవట్టు పైకి చేసి, అయ్యా ఇదిగో నీ సన్నిధికి వచ్చినాము, నా భర్తని నా భార్యని దీవించు, నా గర్భాన్ని దీవించు, నా బిడ్డని కట్టు, మా కుటుంబాలను దీవించు అని అడగండి దయచేసి. ఎందుకంటే అక్కడ సాతాను ఉంది, ఇండ్లల్లో సాతాను ఏలుతున్నాడు, గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు, కుటుంబ వ్యవస్థ పడిపోతుంది. కాబట్టి మనం గ్రూప్లలోనే కూర్చుంటే అవ్వదండి ఇది. గ్రూప్లోకి రా, శక్తిని పొందుకో, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని అడుగు. ఇదిగో బిడ్డలు ఎంతో మంది మన కోసం మన ఆధ్యాత్మికమైన తండ్రులు ప్రార్థిస్తున్నారు. వాళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడే మనకి ఆధ్యాత్మికంగా స్వస్థత జరుగుతుంది. You should realize it. మనం రియలైజ్ అవ్వాలి. ఆత్మలో మనకు ఒక స్వస్థత వస్తుంది. అదేంటంటే పీస్ఫుల్నెస్, చాలా ఆనందంగా ఉంటాం. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోగానే భర్త ముందు భార్య ముందు చివరిగా ఇగో ఇలా పెట్టుకొని ఉంటాము ముఖాలు. ఎందుకు? You should love, you should love. ఇక్కడ గ్రూప్లో ఏ విధంగా అయితే ఒకరితో స్మూత్గా మాట్లాడుతున్నావు కదా, స్మూత్గా వాక్యాన్ని చదువుతున్నావు కదా, అదే ప్రేమ గ్రూప్లో నీ యొక్క కుటుంబంలో చూపించమ్మా. కుటుంబాలు కట్టబడతాయి. ఒక్క కుటుంబ వ్యవస్థ బాగుంటే వాళ్ళకి అటాచ్డ్గా ఉన్న ఇంకో పది కుటుంబాలు బాగుంటాయండి. దయచేసి నేను అందుకే అంటున్నాను, గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వద్దని నేను అంటలేను, జాయిన్ అవ్వండి, అభిషేకాన్ని పొందుకోండి, మధ్యవర్తిత్వ ప్రార్థన, ఇదిగో దేవుణ్ణి అడగండి, అయ్యా మేము అనేకుల కోసం ప్రార్థిస్తే మా కోసం ఎంతో మంది బిడ్డలు ప్రార్థిస్తారు. ఎందుకంటే మొన్న నేను శ్రీకాకుళంకి వాక్యాన్ని బోధించడానికి వెళ్ళినప్పుడు అండి, మన ఫా జోమన్ ఫాదర్ గారు మనందరికీ తెలుసు, త్రీ ఏఎం ప్రేయర్లో మరి కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ గురించి, మరియ తల్లి గురించి ఇప్పటికీ ఫాదర్ చెప్పిన మాటలు నా యొక్క చెవులో మారుమ్రోగుతూనే ఉన్నాయండి. కాబట్టే నేను స్టెప్ తీసుకోగలిగాను దేవుడి కృప చొప్పున. అయితే ఫాదర్ గారు మాట్లాడుతున్నప్పుడు నాకేం అర్థమైందంటే, దేవుడి సన్నిధి ప్రతిదానికి సమాధానం అందిస్తుంది మనకి. దేవుడితో నువ్వు సహవాసం గడపకుండా నా కుటుంబాన్ని నేను కట్టుకుంటానంటే it's impossible. నువ్వు ఒకవేళ ఆత్మలో నింపబడితేనే నీ భార్య అయినా నీ భర్త అయినా వింటారు నీ మాట. నువ్వు చెప్పట్లేవు, అది దేవుడు చెప్తే వాళ్ళు వింటారు, నువ్వు చెప్తే వినరు. నీ కోపము, నీ తాపము, నీ ముఖము, మన ముఖాలు చూసి వాళ్ళకి కోపం వస్తుందండి, నిజంగా లిటరల్లీ చెప్తున్నాను. కానీ దేవుడి ఆత్మతో మనం ఎప్పుడైతే చెప్తామో వాళ్ళు వింటారు, నిజంగా వింటారు. బిడ్డల వలె వింటారు, చిన్న పిల్లల వలె వింటారు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, పది సార్లు చెప్పు, ఇరవై సార్లు చెప్పు, వంద సార్లు చెప్పు, నో ప్రాబ్లం, ఓపిక చేసుకో. బయట రోడ్ల మీద అయితే మనం లేం కదండి, భర్త పోషిస్తున్నాడు కదండి మనల్ని. దయచేసి ఆ గౌరవంతో భర్తకి చెప్పండి. బిడ్డలు మీకు గర్భఫలం దేవుడిచ్చిన బహుమానం, దయచేసి దాన్ని త్రోసిపుచ్చకండి, స్వీకరించండి. ఎలా ఉన్నారో అలా. అక్క ఇప్పుడు చెప్పింది నిర్మలక్క ఏమని అంటే, నా యొక్క బిడ్డను కూడా నేను తెచ్చి కూర్చోబెట్టుకున్నానని చెప్పింది. పిల్లలు వినరు, తప్పకుండా వినరు. ఏ చెప్పేది విను అని ఒకసారి గద్దించండి, నో ప్రాబ్లం, గద్దించాలి, గద్దిస్తేనే వాళ్ళు వింటారు.
కొట్టడం హింసించడం కాదండి, గద్దించడం వేరు, అది వేరు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది మనం వాక్యం చదివితే, మనం ప్రార్థనలో ఉంటే ఇది దేవుడు మనకి నేర్పిస్తాడు. No problem, not at all a problem. అయ్యా నీ ఆత్మ సహాయాన్ని నాకు అందించు, నా భర్తని నా భార్యని ఇదిగో ఎలా నడిపించుకోవాలో మాకు నేర్పించు అని అడిగి ఆ డేని స్టార్ట్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, ఒక థింగ్ నేను చెప్తాను, మిరాక్యులస్ థింగ్ ఏంటంటే, జోమన్ ఫాదర్ గారు నాకు చెప్పింది, దేవుడితో ఎక్కువగా సహవాసం చేయమ్మా అన్నాడు. ఇదొకటి. రెండవది విజ్ఞాపన ప్రార్థన. మనలో చాలా మంది విజ్ఞాపన ప్రార్థన చేయొచ్చు, మనందరికీ వచ్చు. వెనక్కి వెళ్ళిపోకండి దయచేసి. మీరు గ్రూప్లో జాయిన్ అయిన పది నిమిషాలైన విజ్ఞాపన ప్రార్థన చేస్తే ఏమవుతుందంటే, కొన్ని ద్వారాలు ఏవైతే మన కుటుంబంలో మూసుకుపోయి ఉన్నాయో ఆధ్యాత్మికంగా అవి విప్పబడతాయండి. అంటే దేవుడి కృప అనేది మన కుటుంబాల పైకి వస్తుంది. ఎలా వస్తుందంటే, మనం ఒకరి కోసం ప్రార్థించడం ద్వారా, ఒకరి కోసం అర్థించడం ద్వారా, ఒకరి కోసం ఏడవడం ద్వారా, కన్నీటి ప్రార్థన. సో దయచేసి మీకు ఇచ్చిన ఆత్మ వరాన్ని మీరు త్రోసిపుచ్చుకోకండి దయచేసి. దేవుడు బైబిల్ చదివే కృపనిచ్చాడా? బైబిల్ చదవండి. ప్రార్థించే కృపనిచ్చాడా? ప్రార్థన చేయండి. సాంగ్ పాడమని చెప్పాడా? సాంగ్ పాడండి. మీకు ఏదైతే వచ్చో అది చేయండి దయచేసి. గ్రూప్లో నోరు విప్పి యేసు ప్రభువు వారు ప్రసంగించను అని ఉంటుంది. నోరు విప్పాలి మనం. మనం నోరు విప్పాలి. నోరు విప్పితే అంటే పెద్దగా మొత్తుకోవడం అని కాదు, కానీ నోరు విప్పడం అంటే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. నువ్వు నేను మాట్లాడేది, మనం ప్రార్థించేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. నువ్వు నేను పాడేది ప్రతి ఒక్క మాట, పాట, ప్రతి word they can able to understand. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అలా చేస్తాడు, నోరు విప్పి మాట్లాడేలాగా చేస్తాడు. కాబట్టి దయచేసి మీకు ఏ వరం ఉందో దాన్ని కంప్లీట్గా మీరు సానపడితే పరిశుద్ధాత్ముడి యొక్క కృప చొప్పున తప్పకుండా మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. మీరు అనుకోకండి బయట వచ్చేటి మాత్రమే స్వస్థతలని. మొన్న ఫాతిమారెడ్డి అన్న అన్నయ్య ఆల్రెడీ చెప్పారు, ఇంటర్నల్ గా మనకి స్వస్థత కావాలి, ఆధ్యాత్మికంగా మనం స్వస్థ పడుతున్నామా, దాని తర్వాత అండి శారీరక విషయాలు. ఆత్మతో నువ్వు వర్ధిల్లున వర్ధిల్లుతున్న కొద్దీ అన్ని విషయములందు నువ్వు వర్ధిల్లుతావు. ఇదిగో పునీత పౌలు గారు కొరింథీయులకు చెప్తున్నారు. కాబట్టి నేను ముగిస్తున్నాను, తొమ్మిది పది అవుతుంది. సారీ అందరు ఇంత టైం తీసుకున్నందుకు సారీ సారీ. పరిశుద్ధుడా, ప్రేమైన తండ్రి, అయ్యా నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాయన. అయ్యా బిడ్డల్ని దేవా, ఇదిగో తండ్రి ఫాదర్ ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. అయ్యా ఎలా ప్రార్థించున్నారో చెప్తున్నావు తండ్రి, ఎలా విశ్వసించాలో చెప్తున్నావు తండ్రి. అయ్యా ఎలా కృతజ్ఞత పూర్వకమైన హృదయముతో మేము మర్చిపోకుండా ఇదిగో తండ్రి పది మందిలో ఒక్క వ్యక్తి ఏ విధంగా అయితే తిరిగి వచ్చి నీకు thanks చెప్తూ ఉన్నాడు, కృతజ్ఞత ఇస్తున్నాడు, అదే విధంగా మేమును కృతజ్ఞత చెప్పే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి ఇప్పుడు ఇక్కడ నేను జ్యోత్స్న అనే వ్యక్తి నేను ఉన్నానంటే మేబీ గ్రూప్ నడిపిస్తున్నానేమో, కానీ నా వెనక బిడ్డలు వందల కొద్ది మంది దేవా ప్రార్థిస్తున్నారు దేవా. అందుని బట్టి నీకు స్తోత్రం, ప్రతి బిడ్డని బట్టి నీకు స్తోత్రం యేసయ్య. అయ్యా అదేవిధంగా ఫాదర్స్ జాయిన్ అవుతూ ఉన్నారంటే నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రార్థిస్తున్నారు, ఎంతో మంది బిడ్డలు ముందుకు వస్తున్నారు నా తండ్రి.
వారందరిని బట్టి నీకు స్తోత్రమయ్యా. అయ్యా, ఎంతో కొంత మాకు తెలిసి తెలియని లాంగ్వేజ్లో మేము మాట్లాడగలుగుతున్నాం, ప్రార్థించగలుగుతున్నాం అంటే అది కేవలం నీ కృప, నీ వాత్సల్యం, నీ ప్రేమ మా అందరి పైన ఉంది. అందుని బట్టి నీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, అయ్యా క్యాథరిన్ ఆంటీ ఏదో చెప్పబోయింది తండ్రి, ఆ బిడ్డ ప్రేయర్ రిక్వెస్ట్ నీకు సమర్పిస్తూ ఉన్నాను. హాస్పిటలైజ్ అయిన షీలా ఆంటీని, హాస్పిటలైజ్ అయిన ఆ, ప్రీతి అక్కను, హాస్పిటలైజ్ అయిన బిడ్డలని, ఆయా హాస్పిటలైజ్ అయిన మార్క్ అన్నయ్యను, ఇంకా ఎంతమంది బిడ్డలు ఉన్నారో మ్యారియోని, అదేవిధంగా హాస్పిటలైజ్ అయిన గ్లోరియాని, బిడ్డలందరినీ మీకు సమర్పిస్తూ, యా ఈ యొక్క వాక్యం ద్వారా మేము మాట్లాడుకున్న ప్రతి మాట ద్వారా నీకు మహిమ చేకూరింది నా తండ్రి ఆల్రెడీ. అయ్యా ఇదిగో తండ్రి, వీటన్నిటిని గాయకొని బిడ్డలందరికీ స్వస్థతను అనుగ్రహిస్తామని విశ్వసిస్తూ, అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మేము అడిగినవన్నీ నువ్వు ఇచ్చి ఉన్నావని విశ్వసిస్తూ, యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగి పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.